వీడియో. అందరికీ నమస్కారం. జూన్ నెలలో కొన్ని రాశులకు డబ్బే డబ్బు. గురుగ్రహం రాశిని మార్చుకోవడం వలన జూన్ నెలలో మూడు రాశులకు అదృష్టయోగం పట్టబోతోంది. మరి ఆ అదృష్ట రాశులేంటో చూద్దామా? పిల్లలు, విద్య, జ్ఞానం వంటి వాటిని గురుగ్రహానికి ప్రత్యేకంగా చెప్తూ ఉంటారు. మరి ఒక గురుగ్రహము ఒక నిర్దిష్ట సమయం తర్వాత తన రాశిని మార్చుకుంటుంది, నక్షత్రాన్ని మార్చుకుంటూ ఉంటుంది. మళ్ళీ అదే రాశిలోకి గురుగ్రహం అడుగు పెట్టడానికి కనీసం పన్నెండు సంవత్సరాల కాలం పడుతుంది. ఇలా రాశిని మార్చుకుంటున్నప్పుడు గురు వక్ర ప్రత్యక్ష గమనంలో కూడా కదులుతూ ఉంటుంది. గురుగ్రహము అస్తమయము ఉదయించే స్థానాలను కూడా మారుస్తుంది అన్నమాట. దీనివల్ల ఈ గ్రహం కదిలిన ప్రతిసారి పన్నెండు రాశులను ప్రభావితం చేస్తూ ఉంటుంది. జూన్ నెలలో గురుగ్రహము అస్తమయ స్థితిలోకి వెళ్తుంది. మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున గురుగ్రహం బుధ రాశి నుంచి మిథున రాశిలోకి చేరుకుంటుంది. ఇది జూన్ నెలలో ఈ రాశిలో అస్తమిస్తుంది. దృక్పంచాంగం ప్రకారము గురుగ్రహం జూన్ పన్నెండు గురువారం సాయంత్రం ఏడు గంటల ముప్పై ఏడు గంటలకు మిథున రాశిలో అస్తమిస్తుంది. ఈ రాశిలో దాదాపు ఇరవై ఏడు రోజుల పాటు అస్తమయ స్థితిలో ఉంటుంది. ఈ కాలంలో పన్నెండు రాశుల పైన సానుకూల ప్రతికూల ప్రభావాలను కలిగి ఉంటుంది. గురు అస్తమయం ఏ మూడు రాశులకు ప్రయోజనకరంగా ఉంటుందో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి గురుగ్రహ అస్తమయం ప్రయోజనకరంగా ఉంటుంది. జీవితంలో సానుకూలమైనటువంటి మార్పులు కనిపిస్తాయి. మీరు కోరుకున్నటువంటి ఫలితాలను పొందుతారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. మీ జీవిత భాగస్వామి నుండి మద్దతు లభిస్తుంది. ఉద్యోగులకు కొత్త సవాళ్లు ఎదురవుతాయి. వాటిలో విజయాన్ని కూడా సాధిస్తారు. పదోన్నతితో ఆరోగ్యము మెరుగుపడుతుంది, ఆదాయం మెరుగుపడుతుంది, ఆర్థిక పరిస్థితిలో మార్పు కనిపిస్తుంది, సమాజంలో గౌరవం పెరుగుతుంది. తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి మరి జూన్ మాసంలో గురు ప్రభావం వలన శుభ ఫలితాలు ఉంటాయి. జీవితంలో కొత్త మార్పులు వస్తాయి, మంచి ఫలితాలు పొందుతారు. జీతం పెరగవచ్చు. అలాగే కుటుంబ సభ్యులతో మంచి సమయం గడుపుతారు. ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటున్నట్టయితే అవన్నీ కూడా అవుతాయి. డబ్బు పెరుగుతుంది, పరపతి పెరుగుతుంది, మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది, అన్ని రకాల సౌకర్యాలు సుఖాలు అనుభవిస్తారు. తర్వాత రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి జూన్ నెలలో గురుగ్రహ అస్తమయం ఫలితంగా మంచి ఫలితాలు ఉంటాయి. ధార్మిక కార్యక్రమాల్లో ఆసక్తి పెరుగుతుంది. దూర ప్రయాణం చేయాలని ప్లాన్ చేసుకుంటారు. మీ జీవితంలో సానుకూల మార్పులు చూస్తారు. వివాదాలకు దూరంగా ఉండండి. కుటుంబ సభ్యులతో మంచి సమయం గడుపుతారు. బంధువుల రాకపోకలు ఉంటాయి. కోర్టు కేసుల్లో శుభ ఫలితాలు ఉంటాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చింతల నుంచి బయటపడి కొత్త పనులు చేయాలని నిర్ణయించుకుంటారు. ధనుస్స, మరి మీకు గురుగ్రహం వలన అస్తమయం వలన జూన్లో ఏమైనా ఫలితంగా ఉండబోతుందా? మీ ఆశ ఏంటి? కింద కామెంట్ చేయండి. నమస్తే.
నెక్స్ట్ వీడియో, కుజుడితో వంద రోజుల పండుగ. మరి కొన్ని రాసుల వాళ్ళకి అనూహ్యంగా అదృష్టాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం కుజుడు తన మిత్రక్షేత్రమైనటువంటి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. జూన్ ఆరు నుంచి కూడా జూలై ఇరవై ఎనిమిది వరకు తను మరో మిత్రక్షేత్రమైనటువంటి సింహరాశిలో సంచరిస్తాడు. దీని ప్రభావంతో కొన్ని రాశుల వాళ్ళకి అదృష్టము, ఆర్థిక లాభాలు కలిగిస్తాడు. అలాగే ఉద్యోగ అవకాశాలు, ఆస్తి లాభాలు, అలాగే ఉద్యోగ అవకాశాలతో పాటు సంతాన ప్రాప్తి ఇవన్నీ కూడా ఉంటాయి. శుభ ఫలితాలు ఉంటాయి. కుజుడి ప్రభావం వలన కొన్ని రాశుల వాళ్ళకి ఆస్తి వివాదాల పరిష్కారం కూడా జరుగుతుంది. విదేశీ ప్రయాణాలు కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతము తన మిత్రక్షేత్రమైన కర్కాటక రాశిలో సంచారం చేస్తున్న కుజుడు జూన్ ఆరున తనకు మరో మిత్రక్షేత్రమైనటువంటి సింహరాశిలోకి మారి అక్కడ జూలై ఇరవై ఎనిమిది వరకు కూడా కొనసాగుతాడు. ధైర్యం, సాహసం, తెగువ, చొరవ, పోరాటం వంటి లక్షణాలు కలిగిన కుజగ్రహము భూమికి, బ్యాంక్ బ్యాలెన్స్కి, ఆస్తిపాస్తులకు, ముఖ్యంగా స్థిరాస్తులకు కారకుడు. జాతకంలో కుజుడు అనుకూలంగా లేనిదే పురోగతి ఉండదు. సుమారు వంద రోజుల పాటు తన మిత్ర క్షేత్రాలైనటువంటి కర్కాటక సింహరాశిలో కొనసాగుతున్న కుజగ్రహం వలన మేషం, వృషభం, కర్కాటకం, తుల, వృశ్చికం, మీన రాశులకు ఊహించని అదృష్టాలు కలగబోతున్నాయి. మరి మేషరాశి వారికి జూన్ మాసంలో ఏలినాటి శనితో ఇబ్బందులు ఏమి పడకుండా రాష్ట్రాధిపతి కుజుడు కాపాడడం జరుగుతుంది. ఈ వంద రోజుల కాలంలో రాశి వారికి తప్పకుండా అధికారిక యోగం ఏర్పడుతుంది. ఈ సంస్థకు అధిపతి అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. జీవనశైలి పూర్తిగా మారిపోతుంది. అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది. సంపన్నులు అవుతారు. ఆస్తి వివాదాలు అనుకూలంగా మారుతాయి. పరిష్కారమై భూలాభం, ఆస్తి లాభం కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. సంతాన ప్రాప్తికి సూచనలు ఉన్నాయి. మరి వృషభ రాశి వారికి కుజుడి సంచారము అనేక విధాలుగా అదృష్టాలను కలగజేస్తుందని చెప్పొచ్చు. కుటుంబ సభ్యులతో మంచి అనుబంధం పెరుగుతుంది. సంపన్న కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. ప్రేమ ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఏ ప్రయత్నం చేపట్టినా కూడా విజయవంతమవుతుంది. తల్లిదండ్రుల నుండి ఆస్తి లాభం కలుగుతుంది. సొంత ఇల్లు అమరేటువంటి అవకాశం ఉంటుంది. ఆకస్మిక ధన ప్రాప్తి సూచనలు ఉన్నాయి. షేర్లు, స్పెక్యులేషన్లు కూడా బాగా కలిసి వస్తాయి. కర్కాటక రాశి. మరి కర్కాటక రాశి వాళ్ళకి జూన్ మాసంలో అత్యంత శుభుడైనటువంటి కుజుడు ఈ రాశిలోను ధనస్థానంలోను సంచారం చేయడం వల్ల ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. భూలాభాలు, ఆస్తి లాభాలు కలిగే అవకాశం ఉంది. అలాగే విదేశీ సంపాదన అనుభవించే యోగం కలుగుతుంది. వృత్తి ఉద్యోగాల కారణంగా ఉద్యోగాల్లో జీతభత్యాలు, అదనపు రాబడి బాగా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు కూడా విముక్తి కలుగుతుందని చెప్పచ్చు.
మరి తర్వాత రాశి తులారాశి. తులారాశి వారికి అత్యంత యోగకాలకమైన స్థానాలైనటువంటి దశమ లాభ స్థానాల్లో కుజ సంచారం వలన ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. ఆదాయ ప్రయత్నాలన్నీ కూడా నూరు శాతం ఫలిస్తాయి. ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. జీతభత్యాలు గణనీయంగా పెరుగుతాయి. ఉద్యోగులకు డిమాండ్ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు అంచనాలు మించుతాయి. నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు అందుతాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడానికి ఆస్కారం ఉంది. మరి వృశ్చిక రాశి. రాష్ట్రాధిపతి కుజుడు భాగ్య దశమ స్థానాల్లో సంచారం చేయడం వల్ల ఉద్యోగంలో శీఘ్ర పురోగతి, విదేశాల నుంచి ఆఫర్లు, మరింత మంచి ఉద్యోగంలోకి మారడానికి అవకాశం ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో యాక్టివిటీ, త్వరగా రాబడి వృద్ధి చెందుతుంది. ఆస్తి లాభం కలుగుతుంది. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఆస్తిపాస్తుల విలువ పెరుగుతుంది. సొంత ఇంటి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. మీనరాశి వారు. మరి ఈ రాశి వారికి కుజ సంచారం విపరీత రాజయోగాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. అనుకున్న పనులన్నీ కూడా సంతృప్తికరంగా పూర్తవుతాయి. అనేక విధాలుగా ఆర్థిక లాభాలు కలుగుతాయి. షేర్లు, స్పెక్యులేషన్లు, ఇతర ఆర్థిక లావాదేవీలు ఎక్కువగా అత్యధికంగా లాభాలను ఇస్తాయి. వ్యక్తిగత ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. సంతాన ప్రాప్తికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని చెప్పొచ్చు. అందరికీ నమస్కారం. జూన్ మాసంలో తులారాశి వారికి ఎలా ఉండబోతుందో రాశిఫలాలు ఈ వీడియోలో చూద్దాం. తులారాశి అనగానే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మీ పేరు కనుక రా, రి, రు, రే, రో, తా, తి, తు, తే అనే అక్షరాలతో కనుక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. మరి తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఈ నెలలో కొంత అణిచివేతకు గురవుతారని చెప్పొచ్చు. ఆ మీ ఇంట్లో ఏడవ ఇంట్లో ఉన్నటువంటి అధిపతి ఈ నెలాఖరులో ఎనిమిదో ఇంటికి మారడం, ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రుడు వృషభ రాశిలోకి ప్రవేశించడం వల్ల మీకు కొంత కొత్తవి నేర్చుకోవాలనేది, లేదా ఆధ్యాత్మిక విద్య నేర్చుకోవాలనేది, మీ ప్రతిభ పనితీరు పెంచుకోవాలనేది మీకు అనిపిస్తూ ఉంటుంది. ఇతరులతో విభేదించే అవకాశం ఉంది. ఉద్యోగస్తులు పనిలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఈ నెల వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. మొదటి వారం తర్వాత మీ సంబంధాలను దెబ్బతీసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఆ కుటుంబ సభ్యుల మధ్య కానీ, ప్రేమించిన వ్యక్తుల మధ్య కానీ మీకు కొంత ఆందోళన అనేది పెరుగుతుంది. సాధారణంగా అవివాహితులకు అనుకూలంగా ఉంటుంది. వివాహితులకు జీవిత భాగస్వామి పట్ల కొంత బాధ్యత పెరుగుతుంది. కార్యాలయంలో మీ సంబంధాన్ని ప్రభావితం చేయవచ్చు. కొన్ని సమస్యలకు కూడా దారితీయడానికి ఆస్కారం ఉంది. వివాహము ప్రశాంతంగా కొనసాగుతుంది. పోటీ పరీక్షలకు హాజరయ్యేటువంటి విద్యార్థులు విజయం సాధించడానికి మంచి అవకాశాలు లభిస్తాయి. ఉన్నత విద్య కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. విదేశాల్లో చదువుకోవాలనుకుంటున్న వాళ్ళకి కానీ, లేదా విదేశాలకు వెళ్ళాలి విహారయాత్రల కోసం అనుకున్న వాళ్ళకి కానీ సకాలంలో వీసాలు లభించడం జరుగుతుంది. ఈ నెలలో మీ ఆరోగ్యం కొంత ఒడిదుడుకుకి లోనవుతుంది.
ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే చాలా కష్టపడాలి ప్రేమను గెలిపించుకోవడానికి కానీ, ఏదైనా మీరు అనుకున్నది సాధించుకోవడానికి కానీ ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. వృత్తిలో చాలా ఎత్తులు అణిచివేతలు కలిగి ఉంటారు. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే రాహు ఈ నెల మొత్తం ఐదో ఇంట్లో ఉండడం ఏకాగ్రత సమస్యలు దారితీస్తుంది. ఇది మీ తెలివితేటలను పదును పెడుతుందని చెప్పొచ్చు. కాకపోతే మీరు కొంచెం కనుక జాగ్రత్త వహిస్తే మంచిగా మెరుగుపడవచ్చు. ఎందుకంటే రాహు మ్యాజిక్, మాయ, అనవసరమైన వాటిపైన వ్యామోహాన్ని పెంచుతాడు. ఇది మీరు కేర్ తీసుకుంటే కనుక మంచి రాణింపులు మీకు లభిస్తుంది. జ్ఞాపక శక్తిని పెంచుతుంది. ఫలితంగా మనసు చాలా పదునుగా మారుతుంది అనమాట. అయితే ప్రసంగాలు చేసేటప్పుడు, ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కొంచెం కఠినత్వం, ఆవేశం పెరుగుతుంది. దీని ద్వారా సంబంధ బాంధవ్యాలు దెబ్బతినడానికి ఆస్కారం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. ఆరోగ్య సమస్యలు మీ తల్లిదండ్రులకు ఆందోళన కలిగిస్తాయి. తండ్రి ఆరోగ్యం వలన మీకు చికాకు, అలాగే క్షీణించే అవకాశం ఉంది. దానివల్ల కొంత ఖర్చు జరుగుతాయి. అలాగే ప్రేమ సంబంధాల్లో ఉద్రిక్తత ఉంటుంది, సంఘర్షణకు దారితీస్తుంది. జీవిత భాగస్వామి పనిచేస్తున్నట్లయితే వాళ్ళ కుటుంబ జీవితం కూడా ప్రభావితం అవుతుందని చెప్పొచ్చు. ఆర్థిక పరిస్థితి మిశ్రమంగా ఉంటుంది. వ్యాపార యజమానులు మొదటి వారం తర్వాత డబ్బు సంపాదించడానికి ఎక్కువ అవకాశం ఉంది. శారీరకంగా ఆరోగ్య సమస్యలను పెంచుతుంది. అదనపు జాగ్రత్తలు అవసరం. చివరి భాగంలో బుధుడు సోదరుడు ఎనిమిదో స్థానం నుంచి తొమ్మిదో స్థానానికి మారినప్పుడు మీ ఆరోగ్యంలో గణనీయమైనటువంటి మెరుగుదల, తక్కువ ఆరోగ్య సమస్యలను ఇస్తామని చెప్పడం. కోర్టు కేసులో ఒక కొలిక్కి రావడం ఆనందాన్ని ఇస్తుంది. దాని ద్వారా మీరు కొంత లాభపడతారు. పెద్దల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. అనుకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోయి మంచి ఫలితాలు పొందుతారు. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా రావడానికి ఆస్కారం ఉంది. మరి మెరుగైనటువంటి ఫలితాలు పొందడానికి శుక్రవారం రోజు తెల్లటి ఆవును సేవించడం, తెల్లటి పూలతో మహాలక్ష్మిని అర్చించడం, తెల్లటి పూలు అలాగే తెల్లటి వస్త్రాలు, తెల్లటి మిఠాయిలు గురువుకి సమర్పించడం ద్వారా మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది. నమస్తే. జూన్ నెలలో గ్రహాల అద్భుతమైనటువంటి కలయిక జరగబోతుంది. ముఖ్యంగా శుక్రుడి ప్రభావంతో చాలా శక్తివంతమైనటువంటి కేంద్ర త్రికోణ రాజయోగం ఏర్పడబోతుంది. ఈ యోగము అత్యంత అరుదైందిగా పరిగణిస్తూ ఉంటారనమాట. దీనివల్ల కొన్ని రాసుల జీవితాలు ప్రత్యేకమైనటువంటి మార్పులు వస్తాయి. అయితే జ్యోతిష ప్రకారం ఏంటంటే ప్రేమ, ఉద్యోగం, ఆర్థిక పరమైనటువంటి పరిణామాలు మనకి చాలా ఇంపార్టెంట్. అవన్నీ కూడా అదృష్టంగా మారబోతున్నాయి అన్నమాట. ఈ కేంద్ర త్రికోణ రాజయోగము శుక్రుడి శుభస్థితి వలన ప్రభావం చూపుతుందని చెప్పొచ్చు. శుక్రుడు ఎవరెవరి జాతకాల్లో శుభస్థానాల్లో ఉన్నాడో వాళ్లకు డబ్బుకు కొరత లేకుండా జీవించగలుగుతారు. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఆరోగ్యపరంగా కూడా మెరుగవుతుంది. అలాగే మరి ఎలాంటి ఏ రాశుల వాళ్ళకి ఇలా జరగబోతోంది? సింహరాశి. సింహరాశి వాళ్ళకి రాజయోగం వలన ఆశాజనకమైన ఫలితాలు ఉంటాయి. కొత్తగా రిపీట్ కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి వాళ్ళకి. అలాగే వ్యాపారాన్ని మొదలు పెడతారు. కొత్త వ్యాపారం పెట్టగానే కొత్త పుంతలు తొక్కుతూ లాభాలను ఆర్జించి పెడుతుంది. ఉద్యోగంలో కూడా జీతం చాలా అనుకున్న దానికంటే ఎక్కువగా పెరగడానికి ఆస్కారం ఉంది. విదేశీ భూములు, ఆస్తులు కొనుగోలు చేసేటువంటి సూచనలు ఉంటాయి. గృహ జీవితంలో కూడా శాంతి, ఆనందం వెలువరిస్తుంది. మరి కన్యా రాశి, ఈ రాశి వాళ్ళకి యోగం అదృష్టాన్ని తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. కొత్త అవకాశాలను ఇస్తుంది. విదేశీ ప్రయాణాల ద్వారా ఆశించిన కోరికలన్నీ తీరుతాయి. అలాగే పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. అలాగే వృషభ రాశి వాళ్లకు ఈ గమ రిపీట్ మరి వృషభ రాశి వాళ్లకు ఈ మాసము గమనించినట్టయితే అనేక రకాల లాభాల్ని తెచ్చిపెడుతుంది అనమాట. లగ్జరీ లైఫ్ స్టైల్ వస్తుంది వాళ్ళకి. మంచి గృహోపకరణ వస్తువులు కానీ లేకపోతే ప్రాపర్టీని కానీ కొనుగోలు చేస్తారు. ఒంటరిగా ఉన్న వాళ్లకు వివాహ అవకాశాలు కుదరడం, పెళ్ళైన వాళ్లకు కుటుంబ జీవితంలో సంతోషము, ఐక్యత పెరగడము, అలాగే శ్రద్ధగా చేపట్టే ప్రతి పనిలో కూడా విజయం అవడం అనేది మీకు లభిస్తుంది. మరి ఈ రాశుల్లో మీ రాశి ఉందా? కింద కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. నమస్కారం.